ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని వేదవతి వాళ్ళని నా కూతురికి మాయ మాటలు చెప్పి హాస్పిటల్ తీసుకెళ్లి డిఎన్ఏ టెస్ట్ ఎందుకు చేయించారు అని ప్రశ్నిస్తూ ఉండగా, ఇక సుజాత కూడా తల్లి అనుమతి లేకుండా ఎందుకలా మీరు తప్పుడు ఆలోచనలు చేశారు అని సుజాత కూడా అడుగుతూ ఉంటుంది. డిఎన్ఏ టెస్ట్ ని ఓ అగ్ని పరీక్ష అనుకో, నిజం బయటికి రాని అప్పుడు ఎవరు బ్రతికేంటో బయటపడుతుంది కదా అని నిహారిక అంటూ ఉంటుంది. దాంతో అవని షాకుతో చూస్తూ ఉండగా అంతలో శేఖర్ వచ్చి ఏం జరిగింది అని అడుగుతుంటాడు. అక్షయ్ని హాస్పిటల్ తీసుకుని వెళ్లి డిఎన్ఏ టెస్ట్ చేయించింది అని సుజాత చెప్పడంతో ఇక ఆ మాట విన్న శేఖర్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా, డిఎన్ఏ టెస్ట్ చేయించింది మీకు అక్షయ్కి, అటువంటప్పుడు మీ నుంచి రక్తాన్నో జుట్టునో దేన్నో సేకరించి ఉంటారు కదా అని అవని అడుగుతుండగా, అటువంటిది నేనేమి ఇవ్వలేదు అవని అని శేఖర్ చెప్తూ ఉండగా, నేను ఇచ్చానులేరా అని కిట్టు అనగానే ఇక ఆ మాటకి శేఖర్తో పాటు అవని సుజాత కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి ఏం జరగబోతుంది? శేఖర్ డిఎన్ఏ టెస్ట్ కి ఒప్పుకుంటాడా లేక వేదవతికి ఎదురు తిరుగుతాడా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.